Hi friends, welcome back to my channel Ani's world. Hi అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ అయితే నేను మా మేనల్లుడి పుట్టు వెంట్రుకలకైతే వెళ్తున్నానండి. చూశారు కదా, మార్నింగే స్టార్ట్ అయిపోయాము. నేను పిల్లలు అయితే వెళ్తున్నాము. మా తమ్ముడు, తమ్ముడు భార్య, అలాగే నేను, మా ఆయన పిల్లలతోటి వెళ్తున్నామండి. చూసారుగా, మా జోషి అయితే చాలా హ్యాపీగా ఉందండి. ఇలా బయటకు వెళ్ళాలంటే చాలా ఇష్టం తనకి. మా రిషి కూడా ఫుల్ హ్యాపీ అండి. స్కూల్ లేకోకుండా ఇలా బయటకు వెళ్తాం, ఫుల్ హ్యాపీగా ఉంది. మా ఆయన చూడండి, హాయ్ చెప్తున్నాడు. అయితే రీచ్ అయిపోయామండి. ఇంకా టైం అయితే అయిపోయిందండి. ఇంకా సాంగ్యం చేయాలంట, ముహూర్తం అయితే ఏదో అయిపోతుంది అనేసి త్వరగా అయితే చేస్తున్నారు. ఇంకా మా బంధువులు అయితే ఎవరు రాలేదు, కొంతమంది వచ్చారు. స్టార్ట్ చేసేసారు, మళ్ళీ ముహూర్తం దాటిపోతుంది అనేసి. పాపం చిన్నోడు ఎలా ఏడుస్తున్నాడో చూడండి.
అయ్యయ్యో, వాడు అప్పుడే ఏడుస్తున్నాడు.
వీళ్ళే అండి మా అన్న వదిన. బాబుకి 9 మంత్స్ అండి. ఇప్పుడైతే పుట్టు వెంట్రుకలు తీపిచ్చేస్తున్నారు కదిరి టెంపుల్లో. మా అల్లరి పిల్ల హనీ చూడండి, చాలా అల్లరండి మా హనీ అయితే. మా పిల్లలు వాళ్ళు కలిసారంటే ఫుల్ అల్లరి అల్లరి చేస్తారు. మా ఆయన అయితే చూపిస్తున్నాడండి, ఆ అబ్బాయికి రావట్లేదు, మా వదిన తమ్ముడికి అయితే రావట్లేదు అనేసి మా ఆయన ఇలా చేయని చెప్తున్నాడు. వాడు జుట్టు అంతా కట్ చేసేస్తున్నారు అనేసి ఏడుస్తున్నాడండి.
జోషి.
వాడికి జుట్టు అంతా వెళ్ళిపోతుంటే ఏడుపు వస్తుంది ఫ్రెండ్స్, పాపం ఏడ్చేస్తున్నాడు. మా తమ్ముడు చూడండి ఇక్కడ మా ఆయనకు ఆట పట్టిస్తున్నాడు. ఏదో అలా ట్రై చేస్తున్నా, పాపం రావట్లే వాడికి, ఆట పట్టించాలని చూస్తున్నాడు కానీ ఇంకా ఏదో అలా ట్రై చేశాడు.
ఇంకా అయితే వచ్చేసారండి మా పెద్దమ్మ వాళ్ళందరూ అయితే వచ్చేసారు ఊరు నుంచి. ఇప్పుడైతే మళ్ళీ మా వదినకు బట్టలు పెట్టి అన్నీ చేస్తున్నారు.
దీపు.
చూడండి, వీళ్ళందరూ కూడా మా బంధువులే. చాలా బాగా జరిగిందండి పాపకి వెంట్రుకలు అయితే. ఇక్కడ చూడండి మా రిత్విక్ ఎలా ఉన్నాడు, రియాన్ష్, మా అల్లుడు రిషిబాబు. వీడి రిషినే వస్తుందండి. మా అబ్బాయి పేరు రిషి, మా అల్లుడు రియాన్ష్, పాప హనీ. వీళ్ళిద్దరూ అయితే మా అన్న పిల్లలండి. చాలా ఎంత ముద్దుగా ఉంటారో ఇద్దరు కూడా. వీడికే అండి పుట్టు వెంట్రుకలు అయితే చాలా బాగా జరిగింది. ఇది ఈవినింగ్ అయితే ఇప్పుడు వచ్చేసామండి. చాలా అలసిపోయాము ఫుల్. ఇంటికి వచ్చేసేసరికి వర్షం పడుతుంది బయట అంతా. చాలా అయితే చాలా అలసిపోయామండి. ఇదండి ఇవాళ వీడియో అయితే చూసారు కదా. Ani's world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి నన్ను. నా ఛానల్ని చూసి లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్, సపోర్ట్ మీ.